తమిళ్లో చెప్పావు కదా అక్కడ, అదే తెలుగులో ఇక్కడ చెప్పు.
టీలో తెచ్చుకున్నా అది నేను చివరిలో చెప్తా.
ఇక్కడ చెప్పు ఈ తమిళ్.
ఇది మనకు బెనిఫిట్ డ్రైవర్స్ అయినా వ్యూవర్స్ అయినా చాలా చాలా thanks.
మనం Hi, ఈరోజు మనం ఈ వీడియోలో ఒక ఆటో సంబంధించి రివ్యూ అనేది చేయబోతున్నాం. ఈ ఆటో మన ఫ్రెండ్ తీసుకున్నాడు. ఆల్రెడీ అతను ఒక వారం దాన్ని వాడున్నాడు. ప్లస్ అతని ద్వారా ఈ ఆటో సంబంధించి ప్లస్ are minus గురించి అతను అడిగి వివరాలు తెలుసుకుందాం. రండి వీడియోలోకి వెళ్దాం.
Hi hi friends, how are you? నా పేరు గోపీనాథ్. నా పేరు నాకు ఇంకో పేరు ఉంది గోపి జాక్సన్. యాక్చువల్లీ వచ్చి నాకు డ్యాన్స్ అంటే ప్రాణము, ఇష్టం, ఎంత చెప్పలేను చాలా. సో అది నేను పర్సనల్గా ఇంకో వీడియోలో చెప్తాను. ఈ నేను ఆటో వన్ ఇయర్గా నేను తోలుతున్నాను. ఈ కొత్త ఆటో తీసి వన్ మా కరెక్ట్గా వన్ వీక్ అవుతుంది. Last month July twenty eighth తీస్తున్నాను, ట్వంటీ ఎయిట్ ఇరవై ఎనిమిది తీస్తున్నాను. ఇరవై ఎనిమిది నా లక్కీ నెంబరు, బర్త్డే డేట్ ఇరవై ఎనిమిది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఈ ఆటో పేరు తెలుసుకోవచ్చు. నేను కొన్న ఆటో పేరు వచ్చి బజాజ్ ఆర్ఈ కాంపాక్ట్. ఓకే, ఈ ఆటో వచ్చి ఒక వారం పైగా నేను డ్రైవ్ చేస్తున్నాను. ఏడు వందల కిలోమీటర్ పైన నేను తోలున్నాను. దీంట్లో అనుభవాలు, నా అనుభవము, ఈ డ్రైవింగ్ అనుభవము మీ దగ్గర నేను షేర్ చేయాలనుకుంటున్నాను. ఈ ఆటోలో వచ్చి పాత ఆటో కన్నా ఈ లేటెస్ట్ మోడల్లో వచ్చి చాలా అప్డేట్స్ ఇచ్చినారు. డ్రైవర్కి అనుకూలంగా చాలా విషయాలు మార్చున్నారు. దీని గురించి నాకు తెలిసిన విషయాలు మీ దగ్గర షేర్ చేయాలనుకుంటున్నాను. ఫస్ట్ మన ఫ్రంట్లో చూడొచ్చు, ఆటోలో చూస్తే పెద్ద స్క్రీన్ ఇచ్చారు, రోడ్డు చూస్తే తోలేటట్టుగా. నెక్స్ట్ వచ్చి లైట్ ఇచ్చారు, బేసిక్గా రెండు లైట్ లైటు ఇండికేటరు లైట్ ఇచ్చారు పైన. ఆటో వచ్చి సిఎన్జి అండ్ పెట్రోల్ రెండిట్లో నడుపుకోవచ్చు. సిఎన్జి ట్యాంక్ అయితే నాలుగున్నర లీటర్ ఇచ్చిండ్రు. పెట్రోల్ ట్యాంక్ కెపాసిటీ అయితే రెండున్నర లీటర్ ఇచ్చినారు. పాత బండ్లకు వచ్చి ఒకటిన్నర లీటర్ ఇచ్చారు. ఒక లీటర్ ఎక్స్ట్రా యాడ్ చేసి రెండున్నర లీటర్గా ఇచ్చారు. ఇది మనకు బెనిఫిట్ దా.
ఓకే, మైలేజ్ ఎంత ఎంతవరకు రావచ్చు?
గ్యాస్ వచ్చి సిఎన్జి గ్యాస్లు వచ్చి ఫార్టీ ఫైవ్ ప్లస్ నేను తోలున్నాను కాబట్టి నలభై ఐదు కన్ఫామ్ వస్తుంది. పెట్రోల్ వచ్చి నేను ఇంకా దాన్ని నేను వాడలేదు, అది కాబట్టి ఇంకోసారి నేను వీడియోలో పెడతాను పెట్రోల్ ఎంత కిలోమీటర్ పడుతుంది అనేసి. నేను మా ఆటోకి కుడి పక్క వస్తే సిఎన్జి ఫ్యూల్ ట్యాంక్ ఇచ్చున్నారు. ఫిల్ చేసేదానికి ఓపెన్ చేసి చూపిస్తుందండి. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ వచ్చి ఓపెన్ చేస్తే ఇక్కడ వాళ్ళు గ్యాస్ బంక్లో నుంచి ఫ్యూల్ చేస్తారు.
ఓకే,
ఇది క్లోజ్ చేసి ఫుల్కు క్లోజ్ చేస్తే బండి స్టార్ట్ అవుద్ది. ఇట్లా ఇచ్చారు. టైరు దీనికి ముందు ఆటోలో వచ్చి టైర్ విత్ ట్యూబ్ ఇస్తారు.
మూడు ఓకే,
అది ఎక్కడైనా మనం పంచర్ అయినప్పుడు ఒకే దగ్గర బండి స్టాప్ అయిపోద్ది. ఇప్పుడు బండి ఆటోలో ట్యూబ్లెస్ ఇచ్చారు, కొంచెం బెనిఫిట్గా ఉంటుంది.
మూడు టైర్స్ అవేనా?
మనము మూడు టైర్స్ సేమ్, మూడు మూడు టైరు సేమ్ ఇచ్చారు.
మూడు టైర్స్ బండి.
ఇది వచ్చి మనకి బెనిఫిట్, ఎందుకంటే మనం ఎక్కడైనా లాంగ్ పోతాము, పంచర్ షాప్ ఉండదు. పాత బండిలకైతే టైర్ ని రిమూవ్ చేసి పంచర్ షాప్ పోయేసి లేకపోతే పంచర్ పర్సన్ తీసుకుని వచ్చి మనం పంచర్ వేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ బండి మనం ఒక సీలో గుచ్చుకున్న మనం అట్నే డ్రైవ్ చేసి నియర్ బై మనం పంచర్ షాప్ పోయేసి మనం పంచర్ వేసుకోవచ్చు. ఎందుకంటే అది బిన్నా గాలి తగ్గదు, అది ట్యూబ్లెస్ టైర్ ఒక బెనిఫిట్. మూడు టైర్ ఇచ్చారు, జేకే టైర్ ఇచ్చారు నేను తీసినప్పుడు. నెక్స్ట్ వచ్చి ఆటో బ్యాక్ ఇంజిన్. నేను మళ్ళీ దీంట్లో ఉండే విషయాలు నేను మళ్ళీ చెప్తాను. ఇటు పక్క రండి, పెట్రోల్ ఫ్యూల్ ఫ్యూల్ వచ్చి ఎడం పక్క డ్రైవర్ కాడి నుంచి ఎడం పక్క నుంచి కుడి పక్క వచ్చి మన గ్యాస్ ఇచ్చిన ఎడం పక్క సేమ్ పెట్రోల్ ట్యాంక్ ఇచ్చింది. పెట్రోల్ ట్యాంక్ ఇక్కడ ఓపెన్ చేసి మనం పోసుకోవచ్చు. దీనికి ముందు బండిలో వచ్చి రెండున్నర ఒకటిన్నర లీటర్ ట్యాంక్ కెపాసిటీ పెట్రోల్ ఇచ్చిండు. ఈ బండి కొత్త బండిలోకి వచ్చి వన్ లీటర్ ఎక్స్ట్రా పెంచి రెండున్నర లీటర్ గా ఇచ్చిండు. ఇది మనకు బెనిఫిట్. ఎక్స్ట్రా పెట్రోల్ పోసుకుంటే మనం ఎక్స్ట్రా లాంగ్ పోవచ్చు. ఓకే, అది మన మంచి విషయము. దాని తర్వాత వచ్చి మనం చూసిన బండి ఒక అవుట్ లుక్ చూసినాము. ఇప్పుడు మన ఇన్నర్ లుక్ లోపల ఎట్ట మోడిఫై చేసిండు, చాలా అప్డేట్స్ ఇచ్చిండు. చాలా అంటే చాలా అప్డేట్స్ ఇచ్చారు. డ్రైవర్ బెనిఫిట్ గా ఇచ్చారు. అండి లోపల పోయి చూద్దాం. ఇప్పుడు ఆటో డ్రైవర్ సీట్ లో నేను కూర్చున్నాను. ఇప్పుడు ఇన్నర్ లుక్ మనం చూద్దాము. దీంట్లో వచ్చి ఒక ముఖ్యమైన ముఖ్యమైన ఫీచర్ వచ్చి నా వీడియో చివరిలో చెప్తాను, వెయిట్ చేయండి. ఆ ఇప్పుడు ఇన్నర్ లుక్ మీకు చూపిస్తున్నా చూడండి. ఇది కీ, బండి కీ. ఫస్ట్ వచ్చి ఆటోలో వచ్చి నార్మల్ గా ఈ కేజ్ స్పీడ్ మీటర్ ముళ్ళు అనేస్తారు. ఇప్పుడు వచ్చి మన డిజిటల్ డిజిటల్ అప్డేట్ చేస్తున్నారు కొత్త ఆటోలో. ఈ ఫ్యూల్ ట్యాంక్ మనం ఎంత స్పీడ్ పోతున్నాము, ఎన్ని కిలోమీటర్ అనేసి మనం చూస్తున్నాం, మీరు చూడొచ్చు. నెక్స్ట్ వచ్చి యూఎస్బి పిన్, మనకి మొబైల్ చాలా ఇంపార్టెంట్.
ఓకే, ఛార్జింగ్ పెట్టుకోవడానికి
ఛార్జింగ్ పెట్టడానికి పిన్ పిన్ ఇచ్చిండు. ఆ యూఎస్బి పిన్ తోనే బెస్ట్ గా ఇచ్చారు చూడండి. మనం గేమ్ డేటా కేబుల్ పెట్టి మనం మొబైల్ ఛార్జ్ పెట్టుకోవచ్చు. Okay,
okay, data cable carry చేసుకుంటే మొబైల్ ఛార్జింగ్ అనేది పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు. ఓకే, కరెక్ట్.
ఓకే గోపి, మీరు చిన్న అప్డేట్ గురించి ఏదో చెప్తున్నారు కదా, ఒకసారి మళ్ళీ చెప్తారా?
అది నేను చివరిలో చెప్తా.
ఓకే
ఇక్కడ చూస్తే dash board, dash board లో మనము మనీ కాయిన్స్ పెట్టుకోవచ్చు.
okay
నెక్స్ట్ వచ్చి దీని కింద వస్తే ఈ బండి వచ్చి సిఎన్జి అంటే పెట్రోల్, రెండు సిఎన్జి లో నడపచ్చు, పెట్రోల్ నడవచ్చు. నేను ఇప్పుడు సిఎన్జి లో నడుపుతున్నా కాబట్టి సిఎన్జి పక్క నేను స్విచ్ ఆన్ చేస్తున్నాను. ఇన్ కేస్ నాకు సిఎన్జి గాలి పూర్తయినప్పుడు పెట్రోల్ లో నేను నడపచ్చు. ప్రెస్ చేస్తే ఇది పార్కింగ్ లైట్, ఇది ఆటో మోడ్ ఇచ్చారు. బండి ఆటోమేటిక్ గా ఆఫ్ అయిపోద్ది ఇంజిన్ ఆన్ లో ఉంటే. క్లచ్ పెట్టి కూడా స్టార్ట్ అవుద్ది. నెక్స్ట్ చూస్తే ఆ ఇక్కడ ఒక మీకు బాక్స్ ఇచ్చారు.
okay
box లో మనం ముఖ్యమైన థింగ్స్ పెట్టుకోవచ్చు. వచ్చి ఇవి వచ్చి మనమే వచ్చి బయట షాప్ లో పోయేసి మనమే ఆల్టరేట్ చేసుకోవాలా. ఇప్పుడు కంపెనీలో ఏమారు చేస్తుండ్రు, దీంట్లో మనం చిన్న చిన్న థింగ్స్ మనం పెట్టుకోవచ్చు. ఒక పెన్, చిన్న బుక్స్ ఏమారి మనం పెట్టుకోవచ్చు, మీరు చూడొచ్చు. ఇది వచ్చి కంపెనీలోనే చేస్తుండ్రు, మోడిఫై చేస్తుండ్రు.
okay
ఇది ఒక బెస్ట్.
ఓకే
నెక్స్ట్ ఇక్కడ దీని కింద లైట్ ఇచ్చాడు, దీనికి ఏం స్విచ్ లేదు. ఈ లైట్ లోనే కొంచెం ఫ్యాషన్ గా ఇచ్చిండ్రు. ఈ లైట్ లో క్లిక్ చేస్తే లైట్ ఆన్ అవుతుంది, touch touch చేస్తే ఆఫ్ అయిపోతుంది.
okay touch okay so బ్యాక్లో ప్యాసింజర్ కంఫర్టబుల్గా ఉందా లేదా?
It's best. రాండి పోయి చూద్దాం.
బ్యాక్లో ఎంతమంది ప్యాసింజర్స్ కూర్చోవచ్చు?
బ్యాక్ లో వచ్చి నార్మల్ గా ఉంటే ముగ్గురు త్రీ పర్సెంట్ కూర్చోవచ్చు ఫ్రీగా.
ఓకే ఓకే
కొంచెం లావుగా ఉంటే ఇద్దరు కూర్చోవచ్చు. బాగా కంఫర్ట్ గా ఉంది. వెనకాల కొంచెం స్పేస్ ఇచ్చారు, లగేజ్ పెట్టుకునే లగేజ్ పెట్టుకునే స్పేస్ ఇచ్చారు.
ఓకే ఏదైనా థింగ్స్ పెట్టుకుని లగేజ్ పెట్టుకోవడానికి. ఓకే ప్లస్ ఇందాక ఇందాక ఫ్రంట్లో ఏదో ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్తున్నారు, మర్చిపోయారు.
ఓకే, కంఫర్ట్గా ఉంది. ఓ సారీ సారీ సారీ, ఈ అప్డేట్ వచ్చి మీకు ఇంపార్టెంట్ లేదు, నాకు నాలాంటి డ్రైవర్స్కి చాలా చాలా ఇంపార్టెంట్, చాలా బెనిఫిట్, బాగా ఫీల్ అవుతున్నాను నేను అప్డేట్కి.
అంటే అంత అప్డేట్ ఏంది గోపి దాంట్లో కొంచెం అది చెప్తారా?
అది రివర్స్ గేర్ అప్డేటు.
ఓకే,
దీనికి ముందు బండిలో అయితే ఇక్కడ ఒక ఆప్షన్ ఇచ్చారు, రివర్స్ గీర్స్. ఇక్కడ మనము ఆపరేట్ చేస్తుందా మన రివర్స్ గేర్ పడుద్ది. మనకి వంగి వంగి రివర్స్ గేర్ వేయాలంటే చాలా కష్టం ఉన్నది. ఇప్పుడుండే బండిలకు వచ్చి ఈ అప్డేట్ చేసి నువ్వు అప్డేట్గా స్టీరింగ్ దగ్గరే ఇచ్చారు.
అవునా? కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి ఎలాగ అది.
అవును, ఫస్ట్ బండి ఆన్ చేస్తాను. ఆన్ ఆన్ చేసి నేను తోలి చూపిస్తాను రివర్స్ గేర్.
ఓకే ఓకే చేయండి.
ఓకే,
ఓకే
ఇక్కడ కుడి పక్క మన బటన్ల దగ్గర ఒక బటన్ లాగిచ్చారు. దాన్ని పుష్ చేసి ఫస్ట్ గీర్ వేసి రివర్స్. ఓకే
గోపి, మీరు రివర్స్ గేర్ గురించి బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు, చాలా మంచి update అని చెప్తున్నారు.
okay,
ఓకే, అంతా బాగానే ఉంది. మనం ఆల్మోస్ట్ బండికి సంబంధించి అన్ని వివరాలు చెప్పినట్టున్నారు. ఇంజిన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి, ప్లస్ అలాగే మీకు షోరూమ్ నుండి బాడీ ఎలాగ వచ్చింది దాని గురించి కూడా కొంచెం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
మీకు ఇంజిన్ డోర్ ఓపెన్ చేసి ఇస్తా, బ్యాక్ సైడ్ చూపిస్తాను.
ఓకే, సో మనకి ఇప్పుడు బ్యాక్ సైడ్ ఓపెన్ చేస్తే బ్యాక్ సైడ్ ఏమేమి ఉంటాయి Gopi?
Back side air filter, బండికి ఇంజిన్ సంబంధించి బండి తోలడానికి ఇదిదా కారణమే పోవడానికి.
Okay ఓకే
ఆ బండికి వచ్చి రెండు వందల ముప్పై ఆరు సీసీ ఇంజిన్ ఇచ్చిండ్రు.
ఓకే
మీరు చూస్తున్న పైన చూసేది ఎయిర్ ఫిల్టర్,
ఓకే
ఇది హెడ్, ఇది ఇంజిన్.
okay
ఇది సైడ్లో వచ్చి కూల్ ఆయిల్ ఇచ్చిండ్రు. ఆ బండి వచ్చి మనం ఎక్కువ లాంగ్ పోయినా ఆటోమేటిక్గా కొంచెం కూల్ చేసేదానికి, సపోర్ట్ చేసేదానికి కొన్ని డివైస్ లాగా ఇచ్చారు, కూల్ అండ్ ఆయిల్ ఇచ్చిండ్రు. ఇది వచ్చి సిఎన్జి బండికి మోడిఫై చేసిన ఇంజిన్ ఇది.
ఓకే thanks, మీరు చాలా క్లియర్గా మీ బండి గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. చిన్న విషయం మీద, ఇంతకుముందు బండ్లకి మనకి జస్ట్ ఒక బేసిక్ బాడీ ఇచ్చేవాళ్ళు కదా, మీకు కూడా అలాగే ఇచ్చారా లేకపోతే మీకు ఏమన్నా మార్పు చేసి ఇచ్చారా?
అవును, లేదు, నేను తీసినప్పుడు వచ్చి షోరూంలోనే body, top, lights, extra fittings అన్ని వాళ్ళే ఫిట్ చేసి నా చేతిలో బండి ఇచ్చారు.
మొత్తం ఓకే, వాడికి సపరేట్గా అమౌంట్ ఏమైనా పే చేస్తున్నారా?
లేదు లేదు లేదు, అవి ఎంత ఏం పే చేయలేదు.
ఓకే, మొత్తం ఇంక్లూడింగ్ మొత్తం కలిపి మీరు పే చేస్తున్నారు.
లేదు, దీనికి ముందులో ఆటోలో వచ్చి కొన్నప్పుడు మనము తీసుకునేసి బయట మన మెకానిక్ షాప్ దగ్గర పోయి అన్ని మనం ఫిట్ చేసుకోవాలా.
ఓకే,
ఇప్పుడు వాళ్ళే షోరూమ్ వాళ్ళే వాళ్ళే ఫిట్ చేసి మనకు ఆటో ఇవ్వటం, మనం అంటే నడుపుకునే.
ఇవ్వటం జరిగింది. Thank you Gopi.
Thank you so much.
So మీ యొక్క ఆటో గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అలాగే మీరు మన వ్యూవర్స్కి కానీ మీలాంటి ఆటో డ్రైవర్స్ కానీ ఏమన్నా విషయాలు షేర్ చేసుకోవాలనుకుంటున్నారా?
ఖచ్చితంగా ఒక విషయం షేర్ చేయాలనుకుంటున్నాను, ముఖ్యమైన విషయము.
ఓకే
ప్రతి ఒక్కరు please don't drink and drive. Drink చేసి వాహనాలు నడపకండి. ఆటోనే కాదు, ఏ బండి అయినా, టూ వీలర్నా, త్రీ వీలర్నా, కార్ అయినా, లారీనా, ఏ బండి అయినా మనం డ్రింక్ చేసి నడపకండి. ఎందుకంటే మనకి ప్రాబ్లము, మన చుట్టూ ఉన్న పబ్లిక్కి, మనం నమ్మి మన ఫ్యామిలీ, ప్యాసింజర్స్, ఆటోలో కూర్చున్న ప్యాసింజర్స్ అందరికీ ప్రాబ్లము. దయచేసి నా ఒక ముఖ్యమైన ఒక విషయం నేను షేర్ చేయాలనుకుంటున్నాను. ఈ చూసేవాళ్ళు డ్రైవర్స్ అయినా వ్యూవర్స్ అయినా డ్రింక్ చేసి మట్టి బండి వాహనం నడపబాకండి. Thank you so much. Thanks friends,
Thank you Gopi, మంచి విషయాన్ని షేర్ చేసినందుకు thank you.
thank you.